ఈ చెల్లె గర్భాన్ని ఇద్దరు కమల పిల్లలు పుట్టిండు. 6 నెలల పిల్లలైనాడు వెనకడ పుట్టుకత్తరుండే. ఆ పుట్టుకత్తరల భార్య భర్తల ప్రాణం పోతుంది. భార్య భర్తల ప్రాణం పోయే సమయాన ఓరి భగవంతా, నా గర్భాన పుత్ర సంతానం ఇద్దరు కొడుకుల కన్నా, మరి నా పానమోగ నా భర్త పానమ నా కొడుకులు ఎవరి చేతులు పెట్టాలి? మాకు చూడ చుట్టాలు పడబలగ నా నాతి బలగ నాన్నోళ్ళు మే నాతి బలగ మేనమామలు లేరు, మమ్మల్ని కన్నోళ్ళు లేరు, నా భర్తలు కొన్నోళ్ళు లేరు. మరి కొడుకులు ఎవరి చేతులు పెట్టానని మరి ప్రాణభయ దైవని ఎవరు అది కట్టినారు రా. తోడబుట్టి అక్క అది కట్టింది అక్క నిర్మలాదేవి బాబా నిలచన మనకు అటువంటి మతులు గుర్రం ఎత్తుకుని భార్య భర్తలు కరువు కూడా నగరం అక్కిళ్ళు. ఇద్దరు కొడుకులు అక్క చేతుల బావ చేతులు పెట్టి అక్క కరుడేమన్నా వంతు సాధుడు వంతు నా పిల్లని కాదు నీ పిల్లలు లెక్క చదువుకోమని అక్క చేతుల బావ భార్య భర్తలు విలువిల ప్రాణాలు విడిచిల్లు. అయ్యో భగవంతా, తల్లి చచ్చిపోయి తల్లి లేకపోయి తల్లి చచ్చిపోయి తల్లికి ఇద్దరు పానం ఒక్కసారి పోయానని అర్ధగంట సేపు కలకల కలిగి 7 చేతపడి 2 చేపల దానం చేసుకున్నారా. దానం చేసుకుని వాళ్ళ సంగతి ఎక్కడ ఉండంగా అప్పుడు నిర్మలేమన్నాదా, ఈ కరువు నగరన్న కరువే కొట్లాడతాను, ఇక్కడుండ మనం బతకం, మన కొడుకులు బతకరు, ఈ కొడుకులు ఎత్తుకొని మన పట్టణం దాదుకుందామని కరువు కూడా నగరం ఎడనాడి నీతి అయోధ్య నగరం వచ్చిల్లు. అయోధ్య నగరం వేల వారు ఎవరికైనా కష్టము తప్పది.
తప్పలే
దశరథ మహారాజు కొడుకు రాముల వారు అయోధ్య నగరం వెళ్ళిండు, అతని కష్టం తప్పలే.
తప్పలే
యమనేశ మహారాజు కొడుకు మాంధాత అయోధ్య నగరం వెళ్ళిండు, అతని కష్టం తప్పలే.
తప్పలే.
సత్య హరిశ్చంద్ర మహారాజు అయోధ్య నగరం వెళ్ళిండు, అతని కష్టం తప్పలే. అయోధ్య నగరం వేల వారు ఎవరికైనా కష్టము తప్పదే.
పుచ్చపది సుధ తప్పది.
అప్పుడైనా గడపనే లోగిళ్ళ కచ్చిన భార్య భర్తలైనా దూరావు పాలు వచ్చే దొడకులు కలపయ్య పాలు వచ్చే పట్టలు కొడుకులు పిల్లల జాతి పెంచి మీద చేస్తా ఉన్నారు.
అడియే
5 ఏళ్ల కొడుకులు వాళ్ళ ధర్మ స్కూల్ వాళ్ళ అలా కొడుకులు చేరి చేతిల్లు బడిలోని కొడుకులు చదువు శాస్త్రం నేర్తామన్నారమ్మా. వెనకడతారు ఎట్టునే కత్తు జామ గడ్డతో బాకుదాన బల్లతరణాలు ప్రణాలు 14 వేదములు సాలు సాలు వెనక చదువు నేర్చుకున్న లోకిల్ల వాళ్ళు ఉండంగానైనా 20 ఏళ్ళ కొడుకులు ఇంటికి చిన్నదిని పడిపోతాను. ఎదిగిన కొడుకులు చూసిన కన్న తల్లి భర్త కత్తిరి వచ్చిన భర్తను బాధ పెట్టింది. నాదా, మన కొడుకులు పెళ్లి పెద్దవారు కళ్యాణం కడతీరి కొడుకుల పెళ్లి చేస్తే కొడుకులు నీ కాసరా కోడలు నాకు కాసరా తోరుబొడ్డులన్నా లవ కథల్ని పిల్లలు తీసుకొచ్చి కొడుకుల పెళ్లి చేతిల్లు.
పెద్ద కోడలి పేరు ధనవతి, చిన్న కోడలి పేరు అనవతి. కొడుకుల పెళ్లి చేసి ఏడాది పొద్దు కడుతుంది. అత్త కోడలు వంట పని లోకిళ్ళు అనుకూలంగా ఉన్నారు. కన్న కొడుకులు ఎమ్మడి పెడుతున్న కన్న తని రామరకొండ రాజ్యమేలుతున్నాడు. ఒక్కనాడు దిన మందు కన్న కత్తిరికాడ కన్న కొడుకులు బాపు మేము అన్నం తినేస్తామే అన్నారు. అదిరా కొడుక మీరు ముందు నడవని అత్త అన్నాడు.
పోయేస్తాం బాబు.
ఇద్దరు కొడుకులు బాట పట్టుకుని ఇంటికి వస్తాను. వాళ్ళు అత్త అంటే పంచాయతీ అంటే 10 మంది కుప్ప కుడతారు, లొల్లి పెట్టుకుంటే 10 మంది కుప్ప కుడతారు. ఇట్లా వందల మంది ఉంటే అలా పోయి మాట్లాడవేరు. అయ్యా ఇట్లా కాదు గట్టని చెప్పబోతే అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారు,
ఏమన్నారు?
ఈడ మాట్లాడాడతా మీకు లేదు, ఇది మీ ఊరు కాదు, మీ పల్లె కాదు, ఇక్కడ మీరు పుట్టలేదయ్యా అన్నారు.
లే
అయ్యా మరి మాది ఏ ఊరు అని అడిగింది. మీ పట్టణం కరుకొండారా, మీ బాప పేరు కంతురాజు, మీ తల్లి పేరు లక్ష్మీదేవి. మీ అవ్వయ్య ప్రాణం పోతే మీ పెద్ద బాబు మీ పెద్దమ్మ సాధిని కొడుకులు కానీ కన్నవాళ్ళు కాదు అన్నారు. తమ్ముడా రే అప్పటికి ఇప్పటికంటారు ఉన్న ఊరు కన్న తల్లి, మనుగొన్న ఊళ్ళే మన్ను బొక్కి బతకాలి.
అన్నయ్య ఓ అవునే, అది బతకాలే,
10 కొత్తలు చేతులు లేకున్నా పాలను దేవుండాలి.
ఉండాలి,
ఇక్కడ మనం ఏ మాట మాట్లాడినా కొత్త మంత్రం అంటారు.
ఇక నడవది మన పని.
అరే ఈ ఊరు సర్పంచ్ కోరుకోతే తలారంటారు, ఈ ఊరు పటేలు కోరితే తలారంటారు.
ఓ తరారు అంటారు, తరారి
అరే ఇక్కడ మన మాట మనం ఎందుకు ఉండాలిరా?
అంతే
ఇప్పుడే మన పెద్దమ్మతో చెప్పి మన భార్యను పెట్టుకుని మన పట్ల మన పేరుళ్ళం కావాలి.
కావాలే బాబు.
ఆ కొడుకులు చిన్న పోయి చిదకాంతుల లోగిళ్ళ రాని గాని రాజమేల రాజు కాదురా మాయమ్మ. రాజా కచ్చెరు బంధు పెట్టిన పిరికడ మీసాల గల్ల భీముడి అద్దగద ముసాతి గల్ల అసన్న బాబుడు మరే మొలక మీసాల ముద్దులయ్యో భ్రమణాలకి వెళ్ళిపోతున్న రాజే కచ్చెరు బంది పెట్టిండు. పిరికడ మీసాల గల్ల భీముడి అద్దగద ముసాతి గల్ల అజన్న బాబుడు రాజురాణిల జన మహారాజే మాయమ్మ. అల్లల నేరల్లు అల్ల నేరల్లు అల్లల అల్ల నేరల అల్లల నేరల్లు అల్ల నేరల్లు అల్లల అల్ల నేరల అరగలి రాజ బయలే బలేనా అల్లల అల్ల నేరల వాడాలి మేడాలు దాటుతున్నాడా అల్లల అల్ల నేరల వారికి మేడాలు దాటుతున్నాడా అల్లల అల్ల నేరల భ్రమణాల వేడికి రానే వస్తాడా అల్లల అల్ల నేరల బంగుళాల ముందుకు రానే వస్తాడు అల్లల అల్ల నేరల పేరు పెట్టి మరణ ప్రేమతో పిలిచి అల్లలో అల్లానేరలో
పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలిచే అలలో అలా నేరలో.
పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలిచి అల్లలో అల్లానేరలో
పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలిచే అలలో అలా
పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలిచి అల్లలో అల్లానేరలో.
పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలిచే అలలో అలా నేరలో.
అమ్మో నిర్మలాదేవి
ఏ సఖిమణి నారిమణి ఎల్లమ్మ మెరుపు తీగ
రామమ్మ బంగారు బొమ్మరా.
వస్తున్నా వస్తున్నా.
నా వచ్చాయి వచ్చాయి వచ్చాయి.
రామ రామ జై శారదా. మరి అమ్మవారు చూడు ఈయన బాల నిర్మలదేవి ఈయన భర్త వచ్చి ఈయన పిలిచిండోనే అవ్వా. నా భర్త వచ్చిన వెళ్ళిపోయిన భర్త కాళ్ళు కడుక్కొని లోగిలు నింపుకొని అమ్మవార బాల నిర్మలదేవి రా అయ్యో. మరి భగవంతుని సేవ కంటే భరత సేవ గొప్పదన్నారు, పరమాత్మని సేవ కంటే ఈయన పతి సేవ దండిదన్ననే అవ్వా. మరి ఎడ్డోడు భర్తని ఎక్కిరించిన, గుడ్డోడు భర్తని గుంపించిన, ముసలోడు మోడని మూతి పొట్టుడు రాదనావా. మరి సంసారం చేసింది ఆడి, కట్టెలు మోసింది గాడిది, వెళ్ళిపోయిన భర్త కాళ్ళు కడుక్కుని అమ్మవార బాల నిర్మలదేవి రా అయ్యో. సర్వమంగళమ రామ సీత రామ రామ చక్కనైన కన్న తల్లిరా దేవా రామ.
రామ సీత రామ రామ సకలైన కన్నతల్లిరా దేవా రామ.
అరే సర్వమంగళమ రామ సీత రామ రామ
రామ సీత రామ రామ సకలైన కన్నతల్లిరా దేవా రామ.
అరే గంగలాంటి దారు రామ రామ గరముగా దాటి వత్తదా దేవా రామ.
దర్వాజా రామ రామ
అరే మూగలాంటి దారు రామ రామ ముందంగా ఎల్లి వత్తది దేవా రామ.
దర్వాజా రామ రామ ముందుగా వెళ్ళి వస్తుంది దేవా రామ.
అమ్మ భరతమున్న వేడికమ్మ రామ రామ బాలగూడ రానవచ్చనే దేవా రామ.
రామ రామ మనం కూడా ఏరవచ్చరా దేవా రామ.
అమ్మ భరతనే ప్రాధాన కాడ రామ రామో బాలగూడ కొలువు తీరనా దేవా రామ.
వరదనే బాల కాడ రామ రామ మనం కూడా కులవీరా దేవా రామ.
ఓ యాడలంటే గింతరసన అయ్యా అచ్చిరాకడ తోటి నీ కాలు తీసిన మీద పెట్టిన అయ్యా.
ఆడి పుట్టింది ఈ పని చేస్తానికే ఎందుకు అనుమాన పడతాను నా ఎర్ర పిల్లవా?
అప్ప నా పక్క పిల్లవా.
నీ ఇష్టం, నీ పిల్లవ, నీ ఇష్టం, నువ్వు ఏమన్నా అనుకో.
నోరు మావాని మీరు అంటే ఎవరా?
ఓయ్య రోజా రోజు నీ కాళ్ళు కడుగుతాను అయ్యా, ఈ కాళ్ళు పాడవడం ఉన్నాడు అరగపోయి ఇదిగా అయ్యా.
ఓ పిచ్చిదానా, నేను అనుకుంటాను, ఇత్తడు అనుకుంటాను, బంగారం అనుకుంటాను, ఉప్పు కారం చెత్త రోజంతా ఉరుడనేస్తారు అనుకునేవే నా చిట్టి.
మొన్న మాత్రం ముడ కొడుకు అద్రండి ఎవడాలు తీసుకొని పోతే అయ్యా, అక్కడ రాళ్ళ చెట్టు కింద అవసరం వల్ల కాళ్ళకి వెళ్ళ చేతులకి వెళ్ళ ఉప్పుకారం తింటలేరా మరి?
పిచ్చిదాన పూర్వ జీవ కాలంలో ఏదన్నా పాపం చేస్తే కుట్టాది రోగం లేస్తుంది, కుట్టారం లేస్తే కంచ వేరే, మంచ వేరే, బెడ్ వేరే, ఫుడ్ వేరే, టోటల్ మొత్తం మన్న అవుతుంది పిల్ల.
ఓయ్యా కుట్టానికి ఎప్పుడు లేతో ఈ కడుగులు ఎప్పుడు తప్పుతో మన పటేలతో లొల్లి ఎప్పుడు తప్పుతుందనా అయ్యా?
ఓ పిచ్చిరి పిల్ల, అది నాకు చేస్తారు ఆకిట్లా వండాలి, నువ్వు ఒక్కదాని ఇంట్లో వండాలి పిల్ల.
ఈ చలికాయన వెళ్ళ మన కంచం ఏమైనా బతుకుతా కనుక మంచం వేరు కావద్దునా అయ్యా? అమ్మ కుడి ప్రాణం పోతల్లి కలిగినదో, కుడి గుళ్ళ పోతల్లి
కుడి బాణం తల్లి కలిగినదో, కుడి గుణకు తల్లి
ఎడమ ప్రాణం పోతల్లి కలిగినదో, ఎడమ గుళ్ళ పోతల్లి తుడిసినదా. అయ్యా రమ్మనోగా భరతానైతే
అంటే పిల్ల బాగా
ఓయ్యా నువ్వు గేరేయి, నువ్వు గేరేసుకో.
ఏరేనా
అబ్బా అసలు నడతానే వాతావరణ బండి వాళ్ళే 1500 రూపాయలు వస్తాను పింఛను.
ఇట్లా నాకేమవుతారు? 4000 నష్టం అయిపోయినట్టేనా?
నాశనే ఇక రావు ఇక.
అమ్మ రమ్మనోగా భరతానైతే రవాణాలు తల్లి నింపినదిరా. రమ్మని భరతను లోగిన నింపింది అమ్మవారు బల నిర్మలదేవి.
రవణాలకైనా నారాజు ఎప్పుడు వచ్చిండా వచ్చిరా రాజ భర్తకు దేవిరా నిర్మల దేవిరా మాయమ్మ. గురుజుండ గురుజీ ఆ తల్లి నిర్మల దేవి. కురుచుండ కురుచులు వరగా బెంచిలు పెట్టింది, ఆకలికి ఇచ్చింది, ఆవుల మధ్య కంట ఆవుల తల్ల, గొర్రెల మధ్య కంట గొర్రెల తల్ల. ధూపతాపం తెలుసుకున్నాగా ఆరాదు కురుతుల మన కురుతులు భారతోని ఒక్క మాట అడిగినాడే.
అయ్యో నాదా, నువ్వు కచేరీ రాదు అన్న ఇంటికి మన కొడుకులు అని అలా నువ్వు తొందర తొందర ఇంటికి వచ్చిన మన కొడుకులేరయ్యా.
నాదా నేను కొడుకులేదా? అరే పిచ్చిదాన్ని, నాకన్నా ముందు కాదు పాపం మీ అన్నం తింటామంటే పదరా కొడుకు అన్నా. అరే కొడుకులు ఇంటికి వచ్చారు కానీ కొడుకులేరా అని అంటావు.
ఓసి మూడో కొడుకు కొడుకులు అక్కడనే ఉంచినావు, కడుపు చేత పట్టుకుని వచ్చినావు తిండి కొరకు. మన కొడుకులు తిన తింటున్నారు వచ్చినావు ఇక్కడికి.
నా తిండి మీద నీ తిండి మీద మనువైనా చెప్పండి.
ఓ నీ తిండి దీవగడ్డ పెట్టా తింటానో ఎప్పటి ఎక్కడ ఉండబడుతుంది మొంటే చేపలు తిని మొక్క మార్చినట్టు.
తిన్నోళ్ళు తినోళ్ళు ఎట్లుందో చూడు, గిత్త రక్తం వెళ్తుందా, ఇది ఎంత మంచిగా చూడు.
అరే నా దినాలు కూడా పడుతుంది, నీకు పడతలేదు.
నేను తిన్నానే తిండి పాడాడు ఒక్కనే,
ఇప్పుడు తిండి కాబట్టి టీలు ఇంత ఉడుకుడుకు చికెన్ వేసుకొని ఇంత.
నేను ఒక్కనే తింటానా? నేను ఒక్కనే తింటానా? మీరు ఎవ్వరు తింటారా?
అయ్యో తిన్నా తిన్నా అందరు కనిపిస్తుంది కానీ ఇలా అంజిగాంది నీదే ఉన్నది.
అంతేనా?
కానీ మన కొడుకులు ఇంతసేపు అయినా మరి ఎక్కడ ఉన్నారు?
మరి కొడుకులకి వేరు?
ఎక్కడన్నా బ్రాండ్ షాప్ దగ్గర వచ్చి
ఏయ్, మన కొడుకులు సిన్సియర్, నా పెంపకం మంచిది. మన కొడుకులకి ఎలాంటి చర్యలు పట్టింది. తాగుడు, తందనాలు, సినిమాలు, షికార్లు, అంబార్లు, పాన్లు, పరాకులు, గుట్కలు, ఎలాంటి చెడు అలవాట్లే కూడా పెంచిన నా కొడుకులను.
ఏమో ఎన్నో తాక్కుంటే ఎన్నో బ్రాండ్.
ఏ తాగుడన్న ముచ్చట వాళ్ళు.
మరి ఇంతసేపటి వాడు ఎక్కడ పోయినట్టు మరి వాళ్ళు?
అరే పోరగాళ్ళు మనకి ఏం పని కలిగింది వీని అవ్వాల రాని
ఏ మంచిగా మాట్లాడు.
ఇద్దరు చూడు ధనం చేయరాదు గనం చేయరాదు బాట పంటే వద్దంటే అక్కడ పంచాయతీ జరుగుతున్న గట్ల కాదు గిట్లని మాట మార్చే మాట చెప్పవేను. అక్కడ ఇద్దరు కొడుకులు మాట్లాడుతాంటే అక్కడ మరి కూర్చున్న పెద్ద మనుషులు ఏమన్నారు, అయ్యా మీరు ఇక్కడ మాట్లాడే అర్హత మీకు లేదు, మా ఊరి పంచాయతీ మా ముచ్చట మేమే మాట్లాడతాం, మీది ఊరు కాదు పల్లె కాదు అన్నప్పుడు ఇద్దరు కొడుకులు ధనంజయరాజు గనంజయరాజు గుండెలు గుబిలువని కాదు, అయ్యా మా ఊరు ఎక్కడ అంటే మీది కరువుకోట నగరం, మీ నాయన పేరు కంచరాజు, మీ తల్లి పేరు లక్ష్మీదేవి, మీరు 6 నెలల పిల్లగలప్పుడు మీ అవ్వయ్య ప్రాణం పోతే మీ పెద్దబాపు పెద్దమ్మ మా పట్నం తీసుకొచ్చి మిమ్మల్ని సాది పెంచి పెద్ద చేసి మీకు పెళ్లి చేసింది. ఇక్కడ మీకు మాట్లాడగా రాత లేదు, మా పంచాయతీ మేమే మాట్లాడతామయ్యా అన్నప్పుడు ఇద్దరు చదువుకున్న వాళ్ళకు తెలివి కల్ల వాళ్ళు ఇద్దరు కొడుకులు ధనంజయరాజు గారు తమ్ముడా, మరిగా మన మాట ఇక్కడ నడవనప్పుడు ఎప్పుడు మాట్లాడినా మన చెల్లది.
చిన్నది.
ఒక ఊరు పెద్ద మనిషి, ఒక ఊరి తరారు, ఒక ఊరు సర్పంచ్, ఒక ఊరు తరారు, ఒక మరి పటేలు ఒక ఊరికి తరారు.
అవు
ఇక్కడ మనం ఉండద్దు, పాలళ్ళు చేతులు లేకున్నా 10 పైసలు చేతులు లేకున్నా పాలల దీవుల బతకాలి, కాయ కష్టం చేసుకొని కరువు కోటలో బతుకుదాం రారా తమ్ముడని చిన్నపోయి ఇద్దరు కొడుకులైనా రామ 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 రఘు రామ
రామ రామ రామ రామ రామ రఘు రామ
రామ రామో రామ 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 రఘు రామ
రామ రామ రామ రామ రామ రఘు రామ
ఇతరన్న తమ్ములమ్మ రామ రఘు రామ.
రాములైనా రామ రఘు రామ
అరే పలుకు పలుకు మిద్దలైన రామ రఘు రామ
మిత్రమ్మ
రామ రఘు రామ
ఆ బంగులాల వేడికైనా రామ రఘు రామ.
వేడికైనా రామ రఘు రామ
అలలలల ఇద్దరు కన్నదమ్ములు ధనుంజయరాజు గనుంజయరాజు బాధపడకుండా బంగులాల ముందు కత్తె వారకు నాలుగు ముగురాల తందు తండ్రి దూడు కుర్చీ మీద కూర్చున్నాడే. వాళ్ళు బాపును కల్లా చూసినారే రామ రఘు రామ.
చూసినారే రామ రఘురామ.
బాబును చూసే వారికి ఇద్దరు కొడుకులు ధన ధన బాబు వేడికి వచ్చినారు. ఇద్దరు కొడుకులు బాబు వేడికి వచ్చింది.
కొడుకా ధనంజయరా, కొడుకా ధనంజయ,
నానా
నానా
బాపు మేము అన్నం తింటామంటే పదరా కొడుకు అన్న. ముందచ్చే కొడుకులు వెనక వేయండు, వెనకచ్చే కొడుకులు ఎప్పుడు నన్ను చూస్తే కిల్ల కిల్ల నవ్వుకుంటా వచ్చేవాళ్ళు. చిలకలంటే ఒక చిన్న మీద అంతలంటే ఒక అలిపోయింది, కడగల్ల ఒక కడ చిన్న పోయింది. దానికి కారణమేంది కొడుకు, ఎందుకు కలిగి చిన్న పోయిందిరా?
అయ్యయ్యో నానా, మేము అన్నమ్మ మేము వస్తామంటే బాటపడి రాంగ ఒక పంచాయతీ జరుగుతుంది. అక్కడ మేము మాట్లాడబోతే అక్కడ ఉన్న పెద్ద మనుషులు ఏమన్నా ఇక్కడ మీరు మాట్లాడాలి, మీ ఊరు కాదన్నారు. అయ్యా మా ఊరు ఎక్కడంటే మీది కరువుకోట రావరం, మీ నాయన పేరు కంచరాజు, మీ తల్లి పేరు లక్ష్మీదేవి. 6 నెలల పిల్లగలప్పుడు మా అవ్వయ్య ప్రాణం పోతే మీరు తీసుకొచ్చి సాది పెంచి పెరిగి మాకు పెళ్లి చేసిండ్రట. వాళ్ళన్న మాట నిజమా బాబు, ఈ ఊరు మాది కాదా, నీ కన్న పిల్లల మేము కాదా నానా?
మేము వెళ్ళిపోతాం
ఇక మా ఊరు అది వచ్చింది, మా తల్లిదండ్రి పేరు అది వచ్చింది, మా భార్యలు తీసుకొని మా పట్టం వెళ్ళిపోయి కష్టం చేసుకొని బతుకుదామని నీతో చెప్పడానికి వచ్చిన మా పట్టం పోతాం బాపు.
కొడుక.
నానా.
నోటికి ఎలక ఎంత మాట అన్నారు.
చలి పెడితే ఈయన పడుకోమను.
మా పట్ట మేము పోతాం బాపు అన్నాం. కొడుక ఇప్పటికప్పటికంటారా సుతులకి అనేది ఎందుకు ముందు గతుల కోసం. సుతులంటే ఏమిటి, గతులంటే ఏమిటి? సుతులంటేనేమో కొడుకులు బిడ్డలు, గతులంటేనేమో మంచాల వాటినాడు గంజి పోసింది బిడ్డ, గంజి పోసింది కొడుకు. అప్పటికిప్పుడు ఎనుకోడు ధర్మశాస్త్రం తప్ప పుట్టలేదురా. అక్క పిల్ల ఆపదకి రాదు, చెల్లె పిల్ల మన చేతులు ఉండదు. నానా పరాయి పిల్లగళ్ళకు పళ్ళగంపగాడ పళ్ళుకుని చేతికిస్తే పళ్ళ తిన్న పరుడు పక్కల్లో ఉండరు, రెక్కల మీద. పరవారి పిల్లగళ్ళ గాజుల మడకడ గాజులు కొన్ని పెడితే పైకాలు చెట్టు బ్రహ్మలు సీటు. తాలైన బుర్రైన తన చేను వండాలి, తన గుమ్మిరి ఉండాలి. మంది కళ్ళాల కూడా ఓడి తప్పితే మన గుమ్ములు ఉంటాయి, మన గాయాలు ఉంటాయి. కుమారా హల్కగా నోట తెలిపి పట్ట మీరు పోతుంటారు. చెట్టంత కొడుకులు చేజారిపోతే ఏ తండ్రి బతుకు, ఏ తల్లి బతుకు. మీ రాజ్యం మీరు పోతే మేము చూసుకొని బతకాల. 60 ఏళ్ళ పెద్ద మధ్యలో ఊరు బొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. మేము బతికిన నూరు బత్తమా కొడుక? ఓరి కొడుక దానం చేయుడా పోతానన్న మాట మీ రోడ్డు చెప్ప.